మామూలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బలం ఏంటి అంటే, ఆయన దాదాపు రాష్ట్రం గురించి కానీ ప్రజలకు మాట ఇచ్చేటప్పుడు కానీ ఎక్కడ వాళ్ళని మిస్లీడ్ చేసినట్లు, వాళ్ళకు అబద్ధాలు చెప్పినట్లు, వాళ్ళకు మోసం చేసినట్లు కనిపించదు. చాలా నిజాయితీగా, ఆ నిజాయితీ ఆయన చేష్టల్లో కూడా ఉంటుంది కాబట్టి అనుకుంటాను, మాట్లాడే మాటల్లో కూడా అదే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. మీడియా సమావేశాలు మాట్లాడుతున్నప్పుడు కూడా తత్తరపాటు ఉండదు. ఏదో మోసం చేద్దాం, ఏదో ఒక పార్ట్ చూపెడదాం, ఏదో ఒక రవ్వంతా చూపించి అబద్ధాలు చూద్దాం, అవన్నీ లేవు. మొత్తం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం జరిగింది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది, ఏ సెక్టర్ కింద ఎంత, ఏ నివేదిక ఎంత, ఏ రిపోర్ట్ ఏం చెప్పింది, తలసరి ఆదాయం ఏంది, జిఎస్డిపి వృద్ధి రేట్ వృద్ధి రేట్ ఎంత, దేశ జీడిపిలో రాష్ట్రం వాటా ఎంత, చంద్రబాబు గారి పీరియడ్లో ఏ సంవత్సరం ఎంత, మా పీరియడ్లో ఏ సంవత్సరం ఎంత, పారిశ్రామిక వృద్ధి రేటు ఆ సంవత్సరంలో చంద్రబాబు గారి ఐదేళ్ల పీరియడ్లో ఏ సంవత్సరం ఎంత, మా పీరియడ్లో ఏ సంవత్సరం ఎంత, ఎవ్రీథింగ్ ఏది కూడా దాచిపెట్టేది లేకుండా అన్ని వివరాలు జనం ముందుకు వచ్చేసి చాలా కాన్ఫిడెంట్గా అసలు ఆ సబ్జెక్ట్ మీద కంప్లీట్ గ్రిప్ తోటి ఈరోజు మీడియా సమావేశంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు దుమ్ము దులిపేశారు. ఎక్కడే కనుక ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీడియా సమావేశం పెడతారు, నిమిషానికి ఒక పది సార్లు జగన్ సైకో, జగన్ నాశనం చేశాడు, సర్వనాశనం చేశాడు, జగన్ వల్ల ఇవ్వలేకపోతాను, దానివల్ల అప్పులు ఎక్కువైపోయి, దీనివల్ల వడ్డీలు ఎక్కువైపోయి, దాని అట్లా ఇట్లా మేము అట్లా, ఆయన మాత్రం వరెస్టు. మొత్తం నిమిషంలో కనీసం పదిసార్లు జగన్ మీద నిందలేసేకే సరిపోతుంది. కానీ జగన్ మీడియా సమావేశం పెట్టినప్పుడు జనాల ముందు అదిగో నిజం, పద్నాలుగు పదైదు, పదైదు పదహారు, పదహారు పదిహేడు, పదిహేడు పద్దెనిమిది, పంతొమ్మిది, పద్దెనిమిది పంతొమ్మిది, మా పీరియడ్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతి సంవత్సరం అన్ని లెక్కలు చూడండి, అన్ని రాయండి, మీరు అన్ని చూపించండి. ఇది గాలి లెక్కలు కాదు, ఆర్బీఐ లెక్కలు, నీతి ఆయోగ్ లెక్కలు, సెంట్రల్ స్టాటిస్టిక్స్ ఇచ్చినటువంటి నివేదికలు, రిపోర్ట్. ఎవరిది ఎవరిది మంచిది, ఎవరిది కాదు, ఎవరి అప్పులు ఎక్కువ, ఎవరి వడ్డీలు ఎక్కువ, ఎవరి పీరియడ్లో తలసరి ఆదాయం ఎక్కువ, ఎక్కడ పారిశ్రామిక అభివృద్ధి ఎక్కువ, ఎప్పుడు విధ్వంసం జరిగింది, ఎప్పుడు రాష్ట్రం బాగుంది. పైపించి మా దాంట్లో కనీసం కరోనా వచ్చింది రెండేళ్ళు, చంద్రబాబు అది అట్లాంటివి ఏం లేవు కదా, మరి ఎవరిది బాగుంది? అన్ని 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 నిజాలు జనాల ముందు పెట్టేశారు. ఆయన మాట్లాడుతూ ఉంటే కాన్ఫిడెంట్గా వాళ్ళు వాళ్ళ పత్రికలు ఎట్లా మిస్లీడ్ చేస్తాయో హెడ్డింగ్లు చూపెట్టారు, వాళ్ళు ఎట్లా రాశారో చూపెట్టారు, ఎట్లా విధ్వంసం జరుగుతుందో చూపెట్టారు, ప్రతి ప్రతిదీ కూడా. కానీ ఆ సబ్జెక్ట్ మీద ఆ గ్రిప్పు, ఆ కాన్ఫిడెంట్, అదే జనాలకు అర్థమయ్యే విధంగా ఆయన ఎక్స్ప్రెస్ చేసే విధానం నిజంగానే చాలా అద్భుతంగా మాట్లాడారు. చాలా అద్భుతంగా, ఎక్కడా నిందలు లేవు, ఎక్కడా పరనిందలు లేవు, బూతులు లేవు, ఏది బుద్ధి పెడితే అది మాట్లాడడం లేదు. చంద్రబాబు గారి పీరియడ్ మన పీరియడ్ అని ఆయన చెబుతూ ప్రతిసారి అదిగో వాళ్ళని తిట్టాలి, వాళ్ళని ద్వేషించాలి, వాళ్ళని ఇట్లా అట్లాంటివి ఏం లేవు. రాష్ట్రానికి ఎవరు మేలు చేశారో చూడండి అంటున్నారు. చాలా నిజాయితీగా, చాలా హుందాగా భలే మాట్లాడింది ఈరోజు మీడియా సమావేశం మాత్రం.